Friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. డ్వాక్రా మహిళల ఖాతాలలోకి ₹5,000 వరకు బెనిఫిట్ అయితే చేకూరబోతుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా డ్వాక్రా మహిళలు అంటే పొదుపు కట్టుకునేటువంటి మహిళలు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా బెనిఫిట్ అయితే యూస్ చేసుకుంటారు. సో ఇక మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ఆదాయ వనరులు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కోళ్ల పెంపకం యూనిట్లు అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. మండలానికి 200 గ్రూపులు చొప్పున జిల్లాలో 4000 గ్రూపుల్లో 4000 యూనిట్లు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే డ్వాక్రా గ్రూపుల్లో కోళ్ల పెంపకం చేసుకునే వారిని పరిశీలించారు. గ్రూపునకు యూనిట్ కింద సునాలి కోళ్లు 2 పుంజులు, 8 పెట్టలను అందిస్తారు. వీటితో పాటు 30 కేజీల దాణా, మందులు ఇస్తారు. మొత్తం మీద యూనిట్ కింద 5,000 రూపాయలకు సంబంధించినటువంటి కోళ్లు, మెటీరియల్ ప్రభుత్వం అందజేస్తుంది. కోళ్ల పెంపకం ద్వారా గుడ్లు ఉత్పత్తి చేసి వాటిని విక్రయించుకోవచ్చు. లేదంటే ప్రభుత్వం ద్వారా విక్రయ ఏర్పాట్లు చేస్తారు. 50 నుంచి 100 కోళ్లకు పైగా పెంచుకోవాలనుకున్న డ్వాక్రా మహిళల గ్రూపులకు కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందుతుంది. దీని ద్వారా మహిళలకు ఆదాయం కలిగించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. జిల్లాలోని 30,000 వరకు డ్వాక్రా గ్రూపులు ఉన్నప్పటికీ కోళ్ల పెంపకానికి అనుకూలంగా ఉన్న ప్రాంతాలలో ఉన్న గ్రూపులకు మాత్రమే అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. యూనిట్లకు సంబంధించి ఏర్పాట్లకు కోళ్లు కూడా సిద్ధం చేస్తున్నట్లు జిల్లా యంత్రాంగం చెబుతుంది. ఇక డ్వాక్రా మహిళలే సిద్ధం కావాల్సి ఉండగా ఇంకా డ్వాక్రా మహిళలకు కోళ్ల పెంపకం ద్వారా ఆదాయం పెంచేందుకు ప్రభుత్వం ప్రోత్సాహాన్ని ఇస్తుంటే జిల్లాలో డ్వాక్రా మహిళలకు పెద్దగా ఆసక్తి కనపరచడం లేదంటూ కనిపిస్తుంది. కోళ్ల యూనిట్లో అందించే ఒక విషయం వారికి పూర్తిగా అవగాహన కలిగించలేదు. కోళ్లు వచ్చినప్పుడు అవి అమ్మకానికి ఉన్న సందేహాలు కూడా డ్వాక్రా మహిళల్లో వ్యక్తమయ్యాయి. అయితే గుడ్లు ఉత్పత్తి చేయించడంతో పాటు కోడి పిల్లలను కూడా పొదిగించి వాటి అమ్మకం ద్వారా ఆదాయం పొందేందుకు ఈ పథకం ఏర్పాటు చేసినట్టు అధికారులు నుంచి కానీ డ్వాక్రా లీడర్ల నుంచి కానీ డ్వాక్రా మహిళలకు సమాచారం సమగ్రంగా అందడం లేదు. సో ఇది డ్వాక్రా మహిళలకు ఆర్పీలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా సరిగ్గా చెప్పట్లేదంట. సో కాబట్టి ఈ యొక్క జిల్లాలలో ఉన్నటువంటి కోళ్ల పెంపకం యూనిట్లు మొదలు కాలేదు. మిగిలిన జిల్లాలలో అనుకున్న విధంగా నిర్వహణ జరుగుతున్నా ఇక్కడ మాత్రం వెనకడుగు కనిపిస్తుందని చెప్పేసి సో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ విధంగా చెప్పిందనమాట. ముఖ్యంగా ఒక యూనిట్కు 10 కోళ్లు, 30 కేజీల దాణా, మందులు ఇస్తారు. మొత్తం 5,000 రూపాయల వరకు సరుకు అయితే మనకి ఇస్తారు. సో 5,000 రూపాయల వర్త్ అన్నమాట ఇవన్నీ కలిపి. సో కాబట్టి యూనిట్కి ఒక 5,000 రూపాయల కింద ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క మీరు కనుక పొదుపులో కనుక్కున్నట్లయితే మీకు సంబంధించినటువంటి ఆర్పీలు ఉంటారు కదా, సిఓలు కానీ సీసీలు కానీ ఆర్పీలు కానీ, సో వాళ్ళనైతే మీరు సంప్రదించండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నేరుగా ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి కోళ్ల పెంపకం చేసుకునే దానికి డ్వాక్రా మహిళలకు ఒక పథకం వదిలారంట కదా. సో మాకు దానికి సంబంధించి పెట్టివ్వండి అని చెప్పి చెప్పండి. చాలామందికి తెలియదు ఇది. సో మీరు చెప్తే వాళ్ళు కనుక్కొనైనా సరే మీకు పెట్టిస్తారు. సో మీకు ఎవరైనా సరే ఇంటి దగ్గరే ఉండి డబ్బులు సంపాదించుకోవాలి, మేము నెలకు ఒక ఎంతో కొంత సంపాదించుకోవాలనుకునే వాళ్ళు ఉంటే ఈ విధంగా మీరు కోళ్ళ నుంచి గుడ్లు తీసుకొని గుడ్లు కూడా మనం సేల్ చేసుకోవచ్చు. లేదా మనం మాంసమైనా సరే, మనం మాంసం లెక్కనైనా సరే పిల్లల్ని పెంచుకొని కోళ్ళనైనా సరే అమ్ముకోవచ్చు అనమాట. నాటుకోడి మాంసం వచ్చేసి ఇప్పుడు దాదాపు మా ఏరియాలో అయితే ₹500 చెప్తున్నారు. అదే మీ ఏరియాలో ఎంత ఉందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ తెలిసే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి, వీడియోను లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.